కార్తీక మాసంలో ఏ రోజున శివయ్యకు ఏ ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఏ సమస్యకు పరిష్కారం లభిస్తుందో తెలుసా? అది ఈ వీడియోలో చూద్దాం. karthika masam ఆధ్యాత్మిక మాసం. ఈ నెలలో ప్రతిరోజు పవిత్రమైనదే. నది స్నానం, దానాలు, పూజలు అన్నీ శుభాలనే ఇచ్చేవే. అయితే కార్తీక మాసంలో ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథులు అత్యంత విశిష్టమైనవి. మీరు ఈ వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. పవిత్రమైనవి. హిందువులు కార్తీక మాసంలో శివుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శివుడి అనుగ్రహం కోసం అనేక పరిహారాలు చేస్తారు. అంతేకాదు, ఎవరైతే తీవ్ర ఆర్థిక ఇబ్బందులతో ఉంటే భోలాశంకరుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి ఈ కార్తీక మాసం ఎంతగానో ఉపయోగపడుతుంది. అందులో కొన్ని పరిహారాలు చేసి చూడండి, ఫలితం అద్భుతంగా ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. కార్తీక మాసంలో నది స్నానం చేసి దానం చేయటంతో పాటు శివుణ్ణి పూజించటం కూడా అనేక శుభాలను ఇస్తుంది అని శాస్త్రాల్లో చెప్పబడింది. మీరు మా ఛానల్కి ఫస్ట్ సారి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. ఇంకా వీడియోలోకి వెళదాం. అంతేకాదు, ఈ కార్తీక సోమవారం రోజున శివుడికి రుద్రాభిషేకం చేస్తే కోటి జన్మల ఫలం దక్కుతుందని నమ్మకం. ఇంకా శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకొని లింగానికి అభిషేకం చేయటం వల్ల సమస్త దరిద్రం తొలగిపోతుందని పండితులు చెప్తున్నారు. ఆర్థిక ఇబ్బందులు కూడా తీరుతాయని పండితులు చెప్తున్నారు. కార్తీక సోమవారం రోజున చేసే పూజలకి చాలా విశిష్టమైన ఫలితం ఉంటుందని పురాణాల్లో చెప్పబడింది. ఇది శివయ్యకి ఎంతో ఇష్టమైన మాసం కాబట్టి ఈ మాసంలో మనం శివుడికి ఏది చేసినా కూడా అద్భుతమైన ఫలితాల్ని ఇస్తుందట. లింగానికి ఏ సమస్యతో ఏ ద్రవ్యంతో అభిషేకం చేస్తే పరిష్కారం లభిస్తుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. కార్తీక సోమవారం రోజున నది స్నానం చేసి దీపదానం చేయటం వలన సకల పాపాలు హరించుకుపోతాయని పురాణాల్లో చెప్పబడింది. అంతేకాదు, కార్తీక సోమవారం సాయంత్రం ఇంటిని దీపాలతో అలంకరించి శివుడికి పూజ చేయటం వల్ల శివయ్య ఆశీర్వాదంతో పాటు సిరి సంపదలు కూడా మనకి కలుగుతాయట. అంతేకాకుండా కష్ట కష్టాలు కూడా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మీరు ఇప్పటి వరకు మా వీడియోని మీకు తెలిసిన వారికి షేర్ చేయకపోతే తప్పకుండా షేర్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ ఈ వీడియోని. శివయ్య ఆశీర్వాదంతో సిరి సంపదలు కలుగుతాయి, కష్టాలు తొలగుతాయి అని మనం ఇంతకుముందే చెప్పుకున్నాము. అయితే ఏ ద్రవ్యంతో చేయాలో ఇప్పుడు చూద్దాం. జలాభిషేకం. శివయ్య అభిషేక ప్రియుడు. కార్తీక సోమవారం రోజున మాత్రమే కాదు, నిత్యం ఎవరినైనా శివయ్యకు గంగా జలంతో ఎవరైనా సరే శివయ్యకు గంగాల జలంతో కానీ లేదా మామూలు జలంతో కానీ అభిషేకం చేయటం వల్ల శివయ్య అనుగ్రహం లభిస్తుంది. ఆయనని అంటారు కదండి భోలాశంకరుడని. పరమశివుడు ప్రసన్నం అయ్యి కష్టాల నుంచి బయటపడేస్తాడట.
కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుందని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా ఈ కార్తీక సోమవారం ఆవు పాలతో కూడా అభిషేకం చేయటం ద్వారా మంచి ఫలితాన్ని పొందవచ్చని అంటున్నారు. అది ఎలాగో చూద్దాం. ఎవరికైనా చేపట్టిన పనులు పూర్తి కాకుండా ఆటంకాలు ఏర్పడుతూ ఉంటే శివుడికి ఆవు పాలతో అభిషేకం చేయటం వల్ల శుభ ఫలితాలను ఇస్తుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదు, సర్వ సౌఖ్యాలు కూడా లభిస్తాయట. కొత్త ఇల్లు కొనుగోలు చేయాలని అనుకునే వారి కోరిక కూడా నెరవేరే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని కార్తీక మాసంలో తప్పకుండా ఉపయోగించుకోండి. భస్మాభిషేకం. శివయ్యకు భస్మం అంటే చాలా ఇష్టం. ఎవరైనా సరే లింగానికి భస్మం కలిపిన జలంతో అభిషేకం చేయటం వల్ల తెలిసి చేసిన తెలియక చేసిన పాపాలకు పరిహారం లభిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడిందని పండితులు అంటున్నారు. అంతేకాదు, కుటుంబ సభ్యులు కూడా ఆరోగ్యంగా ఉంటారంట. ఇంట్లో ఎవరికన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే ఈ కార్తీక మాసంలో ఒక సోమవారం రోజు భస్మంతో మంచిగా శివుడికి అభిషేకం చేస్తే చాలు, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందని పండితులు చెప్తున్నారు. అలాగే ఆవు పెరుగుతో అభిషేకం అంటండి. శారీరకంగా ఇబ్బందులు పడుతూ ఉంటే ఆవు పెరుగుతో శివుడికి అభిషేకం చేయటం వల్ల మంచిగా ఫలవంతమయ్యి, ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు శివలింగానికి ఆవు పెరుగుతో అభిషేకం చేయటం ఎంతో ఉపయోగకరమని పండితులు అంటున్నారు. ఇలా చేయటం వలన ఆ జబ్బుల బారి నుండి వారు బయటపడతారని కూడా పండితులు చెప్తున్నారు.
చెరుకు రసంతో అభిషేకం. ఈ కార్తీక మాసంలో చెరుకు రసంతో అభిషేకం చేసిన శివుడికి విశేషమైన ఫలితాన్ని పొందవచ్చని శాస్త్రాల్లో చెప్పబడింది. ఆ చెరుకు రసంతో అభిషేకం ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూద్దాం. శివుడికి చెరుకు రసంతో కానీ పంచదారతో కానీ అభిషేకం చేయటం వల్ల దుఃఖం నుంచి విముక్తి లభిస్తుంది. అప్పులతో బాధపడుతున్న వారు అప్పులన్నీ తీర్చి రుణ విముక్తులు అవుతారని పండితులు చెప్తున్నారు. బిల్వపత్ర జలంతో అభిషేకం. అంతేకాదండి, బిల్వపత్ర జలంతో అభిషేకం. శివుడికి బిల్వపత్రాలంటే అత్యంత ఇష్టం కాబట్టి పరమశివుడికి బిల్వపత్రాలు వేసి జలంతో అభిషేకం చేసినట్లయితే ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదని పండితులు చెప్తున్నారు.